నన్ను ఒక ఈ బలగం సినిమా రిలీజ్ అయిన తర్వాత, డిజిటల్ లుక్ కాదు కానీ బలగం సినిమా రిలీజ్ అయిన తర్వాత కొంతమంది ఈ సాంస్కృతిక సంస్థల వాళ్ళు మీకు అవార్డు ఇస్తామండి అని చెప్పేసి అని అప్రోచ్ అయ్యారు సార్.
హ్మ్.
చెప్పాను సార్, నేను ఏం సాధించానని చెప్పేసి నాకు మీరు అవార్డు ఇస్తారు సార్, మీరు ఆ పేరు నా పేరు అవార్డుకి పెట్టుకున్నందుకు అనుకున్నందుకు ధన్యవాదాలు సార్. మీరు చెప్పదలుచుకున్న రెండు మాటలేవో మా ఇంటికి రండి, దయచేసి రండి, ఆ చెప్పండి, మా ఇంట్లో భోంచేసి వెళ్ళండి సార్ అని చెప్పాను సార్. ఆ విధంగా నేను ఒక ముగ్గురు నలుగురిని వద్దని చెప్పాను సార్.
హుహు.
మొన్న పద్మమోహన్ అవార్డ్స్ అని ఒక యాదగిరి గారు ఫోన్ చేసి మీకు అవార్డు ఇస్తున్నామంటే ఎందుకో నాకు అది ఒప్పుకోవాలనిపించింది సార్.
ఓకే.
ఒప్పుకోవాలనిపించింది.
ఓ 3 అవార్డులను తిరస్కరించాక ఈ అవార్డుని హ్మ్.
నా మనసుకు అలా అనిపించింది సార్. నా మనసుకు ఎందుకు అనిపించింది, సరే తీసుకుందాం లేదని చెప్పేసి నేను ఒప్పుకున్న తర్వాత చెప్పారు. సందర్భం ఏమిటి అని అంటే, మురళీమోహన్ గారు సినీ రంగ ప్రవేశం చేసి 50 సంవత్సరాల పూర్తయిన సందర్భంగా వారికి మేము ఒక స్వర్ణ కంకణం తొడుగుతున్నాము.
ఓకే. హ్మ్.
దానికి జయసుధ గారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు, సుమన్ గారు, హీరో సుమన్ గారు స్పెషల్ గెస్ట్గా వస్తున్నారు. మీతో పాటు ఇంకొక 10 మందికి మేము ప్రెస్టీజియస్ అవార్డ్స్, పద్మమోహన్ అవార్డ్స్ అని వీటిని మేము ప్రజెంట్ చేస్తున్నాం సార్ అని చెప్తే అప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది సార్. సరే, పెద్ద పెద్ద వాళ్ళ దాంట్లో వాళ్ళ చేత మనకి ఇస్తారు.
తీసుకున్నారా ఇంకా ఇంకా ఆయన?
అయిపోయింది సార్. మొన్న 3వ తారీఖు నాడు ఇచ్చారు.
అయిపోయింది. హ్మ్. అదే ఆయన 1973లోనే అడుగుపెట్టారాయన.
35 సంవత్సరాలు అయిందట సార్ ఆయన.
57 అహా! మురళీమోహన్ గారు.
72 72 70 జగమే మాయ, జగమే మాయ.
హ్మ్. 73 ఆ! జగమేమయ్య అవును. హ్మ్.
నాకు తెలుసు సార్, సార్ ఎంట్రీ నాకు తెలుసు. ఎందుకంటే మేము అప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నాం.
ఓకే.
జగమే మాయ. నేను అప్పుడు ఎందుకంటే సినిమాల మీద నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఒక సినిమా వస్తున్నది అని అంటే దాని పూర్వపరాలు మొత్తం చెప్పేసేవాడిని సార్.
హ్మ్. అదే అప్పటి నుంచి ఆ పిచ్చనేది ఉంది సినిమా మీద. హ్మ్.
Banner, hero, heroine, music, lyrics ఇవన్నీ చెప్పేసేవాడిని. కూర్పు, కెమెరా ఇవన్నీ చెప్పేవాడిని, అన్నీ చెప్పేవాడిని సార్.
హ్మ్. టెక్నికల్ విషయాలన్నీ గూడా అన్నీ చూసేవాళ్ళు. ఎవరు దీనికి పని చేస్తున్నారు ఏంటనేది.
చూసేవాడిని సార్. ఆ విధంగా మన రంగనాథ్ గారిది కూడా చందన, మురళీమోహన్ గారిది, గిరిబాబు గారిది జగమే మాయ.
హ్మ్. ఫస్ట్ ఫిల్మ్‌లో అన్నీ గూడా ఎవరిది ఎవరిది అంతా గూడా ఆ!
బాగా గుర్తుండే సార్.
మీకు బాగా వచ్చనమాట అయితే కంటత.
వచ్చు సార్, వచ్చు సార్.
ఆ!
అయితే మన మురళీమోహన్ గారు అద్భుతమైన ప్రశంస చేశారు సార్.
హ్మ్. ఏమన్నారు?
నిష్కల్మషంగా, అంటే ఆయన అన్న మాటలు యథాతథంగా చెప్పాలి అని అంటే ఆయన రియాక్ట్ అవుతున్న సందర్భంగా ఆయన స్పందన తెలియజేస్తారు కదా. అంటే మిగతా వారిని చెప్పి మిగతా వాళ్ళ వారి గురించి చెప్పేసిన తర్వాత నాకు చెప్పి, మురళీధర్ గారు అద్భుతమైన నటుడు, నేను ఆయన చేసిన సినిమాలు చూశాను, 4-5 సినిమాలు చేశాను, చూశాను ఆయన చేసినవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న ట్రెండ్లో one of the best actor, national award రావాలి ఆయనకి అన్నారు.
ఓహ్! సూపర్.
అంటే
ఆ!
ఎంత మంచి మనసుతోని ఆయన ఆశీర్వాదం నాకు చాలా గొప్పగా అనిపించింది సార్.
హ్మ్. నిజాయితీగా చెప్పారు ఆయన. ఆయన మనసులో ఉన్నమాట.
నిజాయితీ, భేషజం లేకుండా మనసులో ఉన్న ఆయన స్పందన ఆ విధంగా తెలియజేశారు.
హ్మ్. హ్మ్.
నాకు చాలా సంతోషం.
సో, బెస్ట్ కాంప్లిమెంట్ అయితే. మీకు best moment అనుకోవచ్చు ఇలాంటిది.
Yes sir, ఎస్ సార్, అనుకోవచ్చు సార్, అనుకోవచ్చు.
అంతే కదా! ఇవే మనకు ఉత్ప్రేరకం.
అవును సార్, అవును.
హ్మ్.
నా ఆ క్లిప్పింగ్ ఉన్నది, మీకు పంపిస్తాను.
ఓకే. So nice. So, ఈ జర్నీలో మీకు మీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది?
అందరూ సంతోషపడుతున్నారు సార్.
హ్మ్. అంటే ఇప్పుడు కొంచెం యాక్చువల్‌గా మీరు వయసు మళ్ళిన తర్వాత, రిటైర్ అయిన తర్వాత అంటే రిటైర్ అయిన తర్వాత.
వయసు మారటం ఏంటి అది
ఆ! రిటైర్ అయిన తర్వాత మీరు కష్టపడుతూ ఉంటే, రిలాక్స్ అవ్వాల్సిన టైంలో ఇంట్లో వాళ్ళు కొంచెం అలాంటిదేం అనుకోవట్లేదా వాళ్ళు?
అనుకోవట్లేదు సార్.
ఎందుకిప్పుడు కష్టపడటం ఇది ఈ వయసులో అని?
ఎందుకు అనుకోవట్లేదు అంటే సార్, నేను ఏనాడు అలసిపోయినట్టు కానీ
హ్మ్.
ఎందుకులే అనుకున్నట్టు కానీ ఏనాడు లేను కాబట్టి, నా జర్నీ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి, నేను ఇంకా ఉత్సాహంగా ఉంటున్నాను కాబట్టి వాళ్ళ లోపల వెళ్ళనివ్వండి అని చెప్పేసి నేను దూరంలోనే ఉన్నారు తప్ప ఎందుకులే ఇవన్నీ అని చెప్పేసి లేరు సార్.
హ్మ్. అదే.
ఎందుకంటే నేను కూడా
యాక్చువల్‌గా మన ఇష్టమైన పని చేస్తుంటే మనం ఇంకా ఆరోగ్యంగా ఉంటాం కదా!
ఆరోగ్యంగా ఉంటాం సార్.
అవును.
ఇప్పటికి సార్ నేను రిటైర్ అయ్యి 12 సంవత్సరాలు అయింది.
హ్మ్. 12 ఏళ్ళు అయిందా?
నేను మా 2012 సార్, 11 అనుకుందాం, 12 నడుస్తున్నాయి.
212 ఓకే. ఆ! 11 ఆ!
అయితే ఇప్పటికీ ఈవెన్ నేను మా కార్పొరేట్ ఆఫీస్లో రిటైర్ అయ్యాను సార్, మింట్ కాంపౌండ్లోనే. ఇప్పుడు టీఎస్ఎస్పీడీసీఎల్ అంటారు, అప్పుడు ఏపీసీపీడీసీఎల్ అనేవారు.
అవునా? ఓకే. అవును.
బిఫోర్ ఇది I mean state separate అవ్వకముందు.
separate కాకముందు.
నాకు కొంచెం మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి సార్. ఎక్కువసేపు కూర్చున్నా, ఎక్కువసేపు నిలబడ్డా, ఎక్కువసేపు నడిచినా మోకాళ్ళు కొంచెం లాగుతుంటాయి.
హ్మ్. ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా <clears throat> నేను మా ఆఫీస్ గేటు దాటి లోపలికి అడుగు పెడితే సార్ పరిగెత్తుతాను సార్.
హ్మ్.
అంత అంత ఎనర్జీ వస్తుంది సార్ నాకు. మా ఆఫీసును చూసినా, మా నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్, I mean మా ఇప్పుడున్న స్టాఫ్ని అందరిని చూసినా కూడా అట్లాగా.
వచ్చేస్తది. అదే.
నేను ఇప్పుడు షూటింగ్కి వస్తుంటే కూడా సార్, షూటింగ్ అని అంటే చాలు నాలో ఎక్కడలేని ఉత్సాహం వచ్చేస్తుంది సార్, వచ్చేస్తుంది.
హ్మ్. వచ్చేస్తది. ఉత్సాహం, ఉత్తేజం 2 వచ్చేస్తాయి. ఆ! హ్మ్.
ఇక బంధువర్గంలో కొంతమంది మీరు అన్నట్టుగా ఎందుకులే అని చెప్పేసి అని అనుకున్న వాళ్ళు ఉన్నారు.
ఉంటారు. అవును.
అప్పుడు కూడా నా గురించి చెప్పుకోని వాళ్ళు, చెప్పుకోలేని వాళ్ళు ఇప్పుడు కూడా చెప్పుకోకుండానే ఉన్నారు, చెప్పుకోలేకుండానే ఉన్నారు.
హ్మ్.
<laughs> అంటే నాకు కొంచెం బంధువర్గంలో బాగా <clears throat> డబ్బులున్న వాళ్ళు ఎక్కువ సార్.
హ్మ్. ఓకే.
నా బంధువర్గంలో డబ్బులున్న వాళ్ళు, హోదా ఉన్నవాళ్ళు, కొంచెం సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
నేను చిన్నవాడిని కాబట్టి, చిన్న ఉద్యోగిని కాబట్టి, పైగా నేను కొంచెం డిఫరెంట్గా ఉంటాను సార్. అందరి భావాలు నా భావాలు కలవు సార్.
కలవవు.
నేను కొంచెం డైరెక్ట్గా ఉంటాను, రియాలిటీలో ఉంటాను సార్.
హ్మ్. హ్మ్.
ఈ హంబగులు, లేనిపోని అబద్ధాలు, ఇవి ఈ హిపోక్రసీకి వెళ్ళను నేను.
ఇంకా ఉన్న నా దగ్గర 10 ఉంటే నేను 8 దగ్గర ఆగిపోతాను.
ఓకే.
అలాగా ఉంటాను కాబట్టి కూడా నేనంటే చాలామందికి దూరము. అప్పుడు వాళ్ళు చెప్పుకోలేదు ఇతను మావాడని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు.
ఓకే. సో, ఇప్పుడు కొంచెం అంటే మీరు నటుడిగా పేరు వస్తున్న సందర్భం ఇట్లా ఇప్పుడు కొంచెం మార్పులు.
చాలామందికి మా బంధువర్గంలో ఆశ్చర్యం ఉన్నది సార్, ఇదేమిటి ఈయన ఇట్లా అయిపోయాడు అని చెప్పేసి
హ్మ్. హ్మ్. ఏదో మనం మన కళ్ళ ముందు ఇలా ఎదుగుతున్నాడనే ఫీలింగ్ ఉంటదిగా.
ఇది అనే ఫీలింగ్ కొంతమందికి ఉన్నది.
హ్మ్. అంటే కొంచెం జెలస్ ఫీలింగ్ ఉంటది కాస్త. ఆ!
అది జలసియా, ఆనందమా, లేకుంటే అది <clears throat> అర్థం కాని పరిస్థితియా?
హ్మ్. అదే మీరన్నదాన్ని బట్టి కొంచెం అంటే వాళ్ళకి ఒక ఆశ్చర్యం ఉంటది ఖచ్చితంగా.
ఆశ్చర్యమే ఎక్కువ ఉన్నది సార్, ఇదేమిటి నేను ఎట్లయిపోయాడు అని చెప్పేసి.
హ్మ్. అదే.
ఎందుకంటే ఖండాంతరాల్లో ఖ్యాతి సార్ ఈ రోజున.
అదే. డీజే టిల్లు బలగం తర్వాత మీరు వేరే
డీజే టిల్లు ఒక తరం వాళ్ళని ఆకట్టుకుంటే బలగం తరతరాల వాళ్ళని ఆకట్టుకుంది.
బలగంతోటి ఎక్కడికెళ్ళిపోయారు.
పైగా అది మారుమూల పల్లెల్లోంచి విదేశాల్లో కూడా అది దాన్ని తెరవేసి ప్రదర్శనలు చేశారు సార్.
అవును. ఫిల్మ్ ఫెస్ట్ 100కు పైగా ఫిల్మ్ ఫెస్టివల్స్‌లో స్క్రీనింగ్ అయిందది.
వచ్చినాయని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను చాలామందికి ఇప్పుడు నోటెడ్ అయిపోయాను సార్.
అదే.
ఒక నటుడు, ఈయన బలగం నటుడు.
హ్మ్. అదే.
నాకు ఎన్నిసార్లు పేర్లు ఇప్పుడు బలగం నారాయణ అంటారు, అల్లుడు నారాయణ అంటారు, బావ నారాయణ అంటారు, మామ నారాయణ అంటారు.
ఆ! అల్లుడు నారాయణ. అంటే ఒక బలగంతోటి ఇన్ని పేర్లొచ్చినాయి. ఆ!
ఇప్పుడు నారాయణ కావాలి ఇవన్నీ వచ్చేసాయి సార్.
నారాయణ కామను. ఆ!
దీనికి నేను ఖచ్చితంగా ఎల్దండి వేణు, నా పేరు కూడా ఎల్దండి నారాయణ సినిమాలో.
హ్మ్. అదే. తన ఇంటి పేరే పెట్టుకున్నాడు.
ఎల్దండి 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 వేణు. దాన్ని ఏమంటారంటే తమాషాగా అనుకుందాము, లేకుంటే ఆయన గడుస్తనంతో
రైట్. ఆ!
గడుసుగా నా పేరు ఎల్దండి నారాయణ అని పెట్టాడు. నేను కూడా ఎల్దండి నారాయణ అయిపోయినా, వాళ్ళ ఇంటి అల్లుడే.
రైట్. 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 ఆ!
నేను ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సినటువంటి మనిషి వాడు మా తమ్ముడు యాదకాశి.
ఓకే.
వాడు బిగినింగ్లో నన్ను 1998లో ఒకానొక సందర్భంలో ఒక షూటింగ్లో వాడు ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి ఒక cinema songs based programme దూరదర్శన్లో వస్తున్న దాంట్లో నాకు అనుకోని పరిస్థితిలో ఒక వేషం ఇచ్చాడు సార్.
హ్మ్.
అనుకోని పరిస్థితిలో ఒక వేషం ఇచ్చేసి, అన్న మీరు చేస్తారంటే చేస్తాను అంటే చేయమని చెప్తే, ఆ రోజున నాది మొట్టమొదటిసారి ముఖానికి రంగు వేసుకున్నాను సార్.
ఓకే.
అప్పుడెప్పుడో చిన్నప్పుడు వేసుకున్నాను క్లాస్లో, స్కూల్ పీరియడ్లో.
హ్మ్. ఆ టైం 9వ తరగతిలో. హ్మ్.
మళ్ళీ మొన్న 1998లో మొట్టమొదటిసారి నా ముఖానికి రంగు వేసి వాడు వాని సినిమాలో వాని దాంట్లో షూట్ చేసినప్పుడు
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టేక్లో ఓకే చేశాను సార్.
హ్మ్.
ఆ డైరెక్టర్ వీళ్ళందరూ ఎవరు నమ్మలేదు.
హ్మ్.
లేదు సార్ మీరు ఏదో దాస్తున్నారు మా దగ్గర, మీరు చేసి ఉంటారంటే లేదు సార్ అన్నాను. అలాగా వాడిని గుర్తు చేసుకోవాలి సార్ నేను, యాదకాశి.
హ్మ్.
తర్వాత బలగం సినిమాలో నాకు అవకాశం ఇచ్చిన ఎల్దండి వేణు నాకు
అందరికీ కమెడియన్‌గా తెలిసిన వేణు.
అందరికీ కమెడీగా తెలిసినటువంటి ఎల్దండి వేణు డైరెక్టర్ అయ్యి
డైరెక్టర్ అయ్యి, తొలి సినిమాతోటి ఇలాంటి సినిమా చేయటం, అందులో మీకు అలాంటి పాత్ర ఇవ్వటం.
నాకు ఆ పాత్ర ఇవ్వడం పరోక్షంగా దీనికి తరుణ్ భాస్కర్ గారు కారణం సార్.
హ్మ్. ఓకే.
తరుణ్ భాస్కర్ గారు తీసినటువంటి ఒక పిట్టకథలు వెబ్ సిరీస్లో నన్ను చూసిన వేణు ఆయన ఊహల్లో నారాయణగా నేను నిలిచిపోయాను సార్.
హ్మ్. సో, అట్లా వచ్చింది మీకది.
ఎప్పుడైతే అప్పుడైతే ఆ వెబ్ సిరీస్ చూశాడో నేను ఎప్పటికైనా అంటే అప్పటికి పాపం ఆయన ఇంకా దాంట్లోనే ఇంకా ఆ ప్రయత్నాల్లోనే ఉన్నాడు.
హ్మ్.
కాకపోతే కథ రాసుకున్నాడు, ఇంకా దాన్ని చూపించుకోవడం చేసుకోవడంలో ఉన్నాడు. ఆ సందర్భంగా ఆయన ఊహలో నేను నిలిచిపోయాను. నా నారాయణ
ఇంకా మొదలు పెట్టకముందే మిమ్మల్ని నారాయణ ఊహించేసుకున్నాడాయన.
ఇతనే అనే దాని మీద పెట్టుకున్నాడు. ఆ విధంగా తరుణ్ భాస్కర్ గారు తీసినటువంటి పిట్టకథలతో నాకు బలగం వచ్చింది.
పిట్ట కథల ద్వారా మీ ఈ సినిమా ఆఫర్ వచ్చింది.
తర్వాత డీజే టిల్లు ఫాదర్లో కూడా క్యారెక్టర్ రావడానికి కారణము డైరెక్ట్గా తరుణ్ భాస్కర్ గారే. ఒక ఫాదర్ క్యారెక్టర్ కోసం మాకు ఒక ఆర్టిస్ట్ కావాలి సార్, మాకు
ఓకే. సో, ఈ 2 సినిమాల అవకాశాలు ఆయన వల్లే వచ్చినాయన్నమాట.
తరుణ్ భాస్కర్ గారు ఒకటి డైరెక్ట్గా, ఒకటి ఇండైరెక్ట్గా సార్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అందుకే నేను వేణుకి, తరుణ్ భాస్కర్ గారికి సర్వదా కృతజ్ఞత తెలుపుకుంటాను సార్.
హ్మ్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.